వార్తలకు పునఃస్వాగతం. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో మేడారం మహాజాతర ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరగనుంది. జాతరకు కోటిన్నర మందికి పైగా భక్తులు వస్తారని అధికారులు అంచనా. జాతరకు వచ్చే భక్తుల కోసం డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ప్రభుత్వం పనులు చేపట్టింది. ఈ నేపథ్యంలో మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ ఆర్టీసీ అధికారులతో కలిసి ఆర్టీసీ ప్రయాణ ప్రాంగణాలు, పార్కింగ్ పాయింట్లను పరిశీలించారు. వీలైనంత త్వరగా పనులను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరుగుతున్న మొదటి సమ్మక్క సారలమ్మ జాతర ఘనంగా నిర్వహించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసిందని చెప్పారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నామని వివరించారు.
ఇరవై ఒకటి ఇరవై నాలుగు వరకు దేవతలు గద్దెల మీద ఉంటారు, ప్రజల్లో ఉంటారు. రెండేళ్ల తర్వాత వనంలో నుంచి జనంలోకి వస్తున్నటువంటి మహాఘట్టం ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మరి మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉంది. మిగతా జాతరలకు మిగతా ప్రాంతాలకు ఇక్కడ ఒక పెద్ద తేడా ఉంది. ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా, అంటే ఇంత పెద్ద దేవాలయంగా చూస్తే ఖచ్చితంగా టికెట్లు అనేది ఉంటుంది. కానీ రూపాయి ఖర్చు లేకుండా దేవుడి దగ్గరికి నేరుగా ప్రవేశించేటువంటి అవకాశము మరి సామాన్యులకు కూడా దర్శించుకునేటువంటి అవకాశం మన సమ్మక్క సారలమ్మ దగ్గర ఉంది. అదే విధంగా మరి ప్రకృతిలో విలీనమై ప్రకృతి దేవతలుగా విరాజిల్లుతూ భక్తుల యొక్క కోరికలను కొంగు బంగారంలా తీరుస్తున్నారు. కాబట్టి.
సమ్మక్క సారక్క దేవాలయానికి కూడా వచ్చే భక్తులందరికీ కూడా మహిళలకు ఉచితంగా ఇయ్యాలనేటువంటి మాట ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అటువంటి అప్పుడు సంఖ్యాపరంగా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడే మా ఆర్టీసీ ఆర్ఎం గారు చెప్తా ఉన్నారు, ఇప్పటికే జాతర ఇంకా పదిహేను రోజులు ఉండగానే లక్షా పదివేల మంది ప్రయాణం చేస్తే డెబ్బై వేల మంది మహిళలు, నలభై వేల మంది పురుషులు. సో ఈ పరిస్థితి అంచనా వేసుకున్నప్పుడు గౌరవ మంత్రి గారిని జిల్లా రివ్యూ, ఈ సంబంధించిన జాతర రివ్యూ సందర్భంగా కూడా అందరూ చీఫ్ సెక్రటరీ గారితో పాల్గొన్నటువంటి సందర్భంగా క్రౌడ్ మేనేజ్మెంట్, ఆర్టీసీ పరంగా తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి ఒక విస్తృతంగా చర్చ చేయడం జరిగింది. గతంలో రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల బస్సులు నడిపేటువంటి పరిస్థితి నుంచి ఈసారి ఆరు వేల బస్సులు నడుపుతున్నాం. అంటే దాదాపు రెట్టింపు నడిపేటువంటి సందర్భంలో ఎక్కడ కూడా ఏదైనా బస్సు ఫెయిల్ అయినా, ట్రాఫిక్ జామ్ అయినా ప్రజలకు ఇబ్బంది కలగని విధంగా ఒక పది టీములను ఎండీ గారి నాయకత్వం లోపల అధికారుల బృందాన్ని ఏర్పాటు చేసి వెంటనే తగిన చర్యలు అక్కడ జరిగేటువంటి స్పందన తీసుకునే విధంగా ఏర్పాటు చేయడం కావచ్చు. మిగతా ఏ అంశం ఆర్టీసీ పరంగా అందరం కూడా కుటుంబ సభ్యులంగా దీన్ని పర్యవేక్షణ చేస్తాను. అధికారి, డ్రైవర్ అనే తేడా లేకుండా అందరం కూడా భాగస్వాములంగా.